Preview, preview.
అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకుని ఎస్ఎఫ్ఏ ఆధ్వర్యంలోని ఆదోని పట్టణంలో డిగ్రీ జ్యోతిర్మయి కళాశాలలో అమ్మాయిల విద్య సమాజ అభివృద్ధి అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆదోని హేమలత పాల్గొని ఉపన్యాసం ఇచ్చారు. విద్యార్థినులు చదువులో శ్రద్ధ పెడితే వారి కుటుంబంతో పాటు సమాజం అభివృద్ధి అవుతుందని అన్నారు. సోషల్ మీడియాలో అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని, సైబర్ క్రైమ్లో మోసపోవద్దు అని జాగ్రత్తలు తెలిపారు. విద్యార్థినులు చదువుతో ఎంతో విలువైనదని, అలాంటి చదువును ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఉన్నత శిఖరంకు ఎదగాలని తెలిపారు.
గూగుల్లో కానీ మనకు నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. వాటి గురించి ఓన్లీ మీ కాలేజ్లో చెప్పేవే కాకుండా మీరు ఇంకా సబ్జెక్ట్ పెంచుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని అనవసరంగా ఎవరో స్ట్రేంజర్స్ ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టినారనో లేదా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయినాడనో, వాడి డీపీ బాగుంది, చాలా చూడ్డానికి అందంగా ఉన్నాడు అని మీరు లైక్ చేసి వాడి నిజస్వరూపం ఆరు నెలల తర్వాత కానీ మీకు అర్థం కాదు. అప్పుడు ఏం చేయలేరు. ఆ సిక్స్ మంత్స్ టైం వేస్టే కదా అందరికీ. సో డీపీలను చూసి మోసపోవద్దు. మీకు ఇంకా చాలా టైం ఉంది పెళ్ళికి అన్నింటికి. ఫస్ట్ ఇప్పుడున్న టైం మాత్రం మీ కెరీర్ని డెవలప్ చేసుకోవాలి. ఈ టైం పోతే మీకు ఎవ్వరికి తిరిగి రాదు. ఈ టూ త్రీ ఫోర్ ఇయర్స్ చాలా క్రూషియల్. ఈ ఫోర్ ఇయర్స్ మీరు టైం వేస్ట్ చేసుకోకపోతే నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ చాలా బాగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అదే ఈ ఫోర్ ఇయర్స్ని మీరు వేస్ట్ చేసుకుంటే, అంటే అదర్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద పెట్టి మీ టైంని వేస్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ మీరు బాధపడతారు. ఒక్క నిమిషం వెళ్ళిపోయినా కూడా మనకు ఒక్క నిమిషం కూడా వెనక్కి రాదు, ఒక్క సెకండ్ కూడా వెనక్కి రాదు. కాబట్టి టైం అనేది చాలా చాలా ప్రీషియస్. ఎందుకంటే నేను మీ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిన దాన్నే కాబట్టి.